The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3-year BTech CSE UK.
ఏంటి అరిచేమిటి?
చాలా ఎవరికో ఎంత భయం వేసింది తెలుసా?
నీ అరుపుకి నేనంత భయపడడం తెలుసా?
ఏమిటి డాక్టర్ గారు మంచి స్పీడ్ లో ఉన్నారు?
అదేంటో అల్క, నిన్ను ఇంత అందంగా చూస్తుంటే నా మనసంతా మబ్బులు చూసి పురివిప్పి ఆడే కోడిపుంజి అయిపోతుంది.
పురివిప్పాడేది కోడిపుంజి కాదు, నెమ్మలి.
వెరైటీగా ఉంటుందని నేను పుంజని మార్చాను. అలక, నిన్ను చూస్తుంటే నేను భాషాభావం అన్ని మర్చిపోతాను.
ఏంటి డాక్టర్ గారు కవిత్వం కూడా చెప్తున్నారు?
కవిత్వం వింటావా?
ఏంటలా కాలు దూతున్నారు?
కార్పెట్ క్లీన్ చేస్తున్నాను. కవిత్వం వింటావా?
వద్దు.
కవిత్వం చెప్తాను, ఒక్కసారి విను.
వద్దు.
వాంగో రండి సార్.
చూప్ తలకి రకమైన నాకెరికే యాదగిరి ఫాలో మీ.
అయిందా లేదా?
అవుతుంది అవుతుంది. ఏంటది?
Code code
చూప్ తమకి రకమైన నాకెరికే ఏం చేయాలి?
ఏయ్ రాము, నిన్నే. ఏంటి అలా ఫ్రీజ్ అయిపోయావు?
ఎవరో? ఎవరు మీరు? అయ్యో,
చల్ తెరి
మమ్మల్ని పోలీసులు పట్టిస్తావరా? జైలు నుంచి వచ్చినాక చెప్తారా నీ సంగతి?
గోదేకే. అరే ముయిరా నోరు.
మేము ఎక్కువ రోజులు ఉండవురా జైల్లో. మేము ఉండం జైల్లో ఉండవు. నన్ను ముందు పని ముందు. సరే, ఓకే.
అన్నా గుండ్రి దండం పెడతా. మిమ్మల్ని ఎందు గురించి గుంజుకొచ్చినంటే అలా పబ్లిక్ లా డిఫరెన్స్ ఉంటది కదా, అందు గురించి. ఈ స్వాగతం అంతా మీ గురించి. రే దండ ఏంటకి
ఏంటి? Very good, very good, very good.
అన్నా నీకు రే ఏ హార్దియా.
ఆరారోయి మా ఇంటికి ఓ రన్నో సెల్లున్నది, మంచి రూమ్ ఉన్నది. ఆరారోయి మా ఇంటికి ఓ రన్నో సెల్లున్న.
ఆహా, ఎస్ఐ గారు, కొత్త స్టేషన్ ప్రారంభోత్సవం లాగా ఈ ఏర్పాట్లేమిటి?
ఏ లేదన్నా, నువ్వు ఒక్క పాలి కుడికాలు లోపల పెడితే మా పోలీస్ స్టేషన్ పావనమైతుంది, అందు గురించి.
కూడి కాలేం కర్మ, ఏకంగా రెండు కాళ్ళు పెడతా.
దా, కూర్చో.
జంగ నక్కర జంగ బంగ దగ్గర బెంగే అడ్డంగిరి బెంగరి బెంగే.
కూర్చోన్నా రా దా, మంచిగా మెల్లగా.
చూడండి అన్నా, మీరొక్క పాలి నా గురించి నిజం చెప్తే నా జన్మ ధన్యమైపోద్దన్నా.
చెప్పు, ఎవరికి చెప్పాలి? ఐజీకా డిఐజీకా?
ఏం లేదన్నా, మీరొక్క పాలి ఐజీ గారికి కనిపించాలన్నా, గంతే. Very simple.
వాళ్ళందరూ కనపడేట మాకు లేదయా, వాళ్ళని వచ్చి మాకు కనపడమను.
ఓకే ఓకే, గట్లనే. గాని వాళ్ళందరూ వచ్చినప్పుడు మీరు స్మగ్లర్లని ఒప్పుకోవాలి.
ఏం స్మగ్లర్ల వెంట బొందా?
<laughs> తప్పన్నా, గట్ల అనొద్దు, గట్ల అనరాదే. మీ డిమాండ్స్ మీరు ఒప్పుకోవాలి. నువ్వు శాండిల్వుడ్ వీరప్పనవి కదూ?
ఏ విధవ చెప్పాడు?
నీ మీసాలు చూసి నేనే కనిపెట్టినా.
ఓ, ఇవి ఒరిజినల్ మీసాలు కాదే బాబు, పెట్టుడు మీసాలు. కావాలంటే నువ్వు పెట్టుకొని.
ఇదేంటిరా బాయ్, ఎంటికలు తీసి చేతిలో పెట్టిండు, నా దిమాగ్ ఖరాబ్ అవుతుంది. రేయ్, సార్ పేరు మీద 8 లక్షలు రాసుకో.
సార్ 8 లక్షల 7 చందాలు ఇస్తున్నారా?
<laughs> మీలాంటి డెకాయిట్లు పట్టుకుంటే గవర్నమెంట్ ఇచ్చే రివార్డ్.
ఏ గవర్నమెంట్? ఫామ్ లో ఉన్న గవర్నమెంటా, పడిపోయిన గవర్నమెంటా?
<laughs> కానీ మనకెందుకే, నువ్వు అజుమొస్తాను కదూ?
హాజీ మస్తాన్ చచ్చిపోయాడు కదా.
గట్ల అనొద్దే, నిజం ఒప్పుకోవాలి. నీ పేరు మీద 12 లక్షల రివార్డు ఉంది.
12 లక్షలు ఇస్తా ఉంటే ఒప్పేసుకోవాలా? నేను హాజీ మస్తాన్ కాదు.
గట్లనా? రే అన్నం మజాక్ చేస్తుండు, అన్నకు చాయ్ చెప్పరా.
ఆ చాయ్తో పాటు మంచి టిఫిన్ కూడా చెప్ప.
టిఫినా? టిఫిన్కేం కర్మన్నా, నువ్వు శాండిల్వుడ్ వీరప్పన నువ్వు ఒప్పుకో, బిర్యానీ తినిపిస్తా.
నేను బిర్యానీలు టిఫిన్లు తినిపిస్తామని మేము డెకాయిట్స్ అని ఒప్పుకోవాలా? మేము డెకాయిట్స్ కాదు.
అన్న జోక్ చేస్తున్నాడు, జోకు. గది సరే గాని నీ ఇంట్లో గంధపు చెక్కలు ఎన్నున్నాయన్నా?
మళ్ళీ గంధం తగ్గిందా వెంకయ్య? కనీసం మా ఇంట్లో సరుకు చెక్కలు కూడా లేవు.
రే అన్న గరం మీద ఉన్నాడు గాని మంచి కొబ్బరి బొండం తీసుకురా.
ఏంటి మీరు కొబ్బరి బొండాలు టిఫిన్లు కాఫీలు పెడతా ఉంటే మేము డెకాయిట్స్ అని ఒప్పుకోవాలా? కాదు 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 కాదు.
ఖామోష్. మీరు డెకాయిట్లు కాదు కాదు ఓకే ఠీక్ హై.
కాదు.
ఎరా, నువ్వు నీ కూతురు పెళ్లి చేయాలి కదూ, అన్ని తీసుకపో తీసుకపో, ఒక్కడు బీ వదలొద్దు, పూరా పూరా 12 లక్షలు వసూలు చేయి, తీసుకపో. ఏరా, నువ్వు నీ తమ్ముడిని చదివించుకోవాలి కదూ, ఠీక్ హై, నువ్వు వాడిని తీసుకపో తీసుకపో. ఈవిని లేలే నే చూసుకుంటా. పెద్దవారు లెగండ్రీ లెగండ్రీ సారు లెగండ్రీ. రండి రండి.
ఒరే రాము, నువ్వేం చెప్పరా మా గురించి చెప్పు.
మీరు ఎవరు?
ఎంత సారవాడు ఇంత పూల్తులు మీకు తెలియమో?
தெரியும் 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 தெரியும்
తెలియదా? ఓరు వాటి వెనక్కి వెళ్ళి మళ్ళీ ఫ్రంట్కి రావా తెలుస్తుంది.
వీళ్ళు వీళ్ళు మెంటల్ ఫెలోస్.
தெரியும் தெரியும் தெரியும்.
మెంటల్ హాస్పిటల్ వాళ్ళు పిక్నిక్ తీసుకొస్తే పారిపోయి వచ్చారు.
రాము
రాము అయ్యో,
నువ్వు షటా. ఇదిగో ఇల్లు, వీళ్ళకి కానీ ఇక్కడ రూమ్ ఇచ్చావా ఇక్కడ అందరినీ కలిసియో. ఇదిగో నువ్వు పదియో సైడియో.
ఒరేయ్ మెంటల్ బ్యాచ్, మీకు నా హోటల్లో రూమ్ కావాలా? మీలాంటి వాళ్ళకి నా హోటల్లో రూమ్ ఇల్లు ఇల్లియో.
నువ్వు పద, నేను వస్తాను.
ఓకే.
ఈ ప్లీజ్.
సారో ఎంత సినిమాకి పోయాం.
అగ్ని సాక్షి పోయో. Thanks అండి.
It's all right. Excuse me, key please.
Excuse me, పెన్గుటి పేరు?
Sakshi, Agni Sakshi. మనం చూసే సినిమా చాలా బాగుంది కదా?
ఎక్సలెంట్ గా ఉంది. నాకు ఆ సినిమాలో ఒక సీన్ మాత్రం చాలా బాగా నచ్చింది. మనీషా కొయిరాలా, జాకీ షరాఫ్, నానా పాటకర్ లిఫ్ట్ లో కాలు.
హలో, ఎవరు పలికితే వాళ్ళని.
ఎవరిని? నేను మీకు తెలుసా?
ఆకాశంలో చంద్రుణ్ణి తార గుర్తుపట్టలేదా?
నేను చంద్రున్నా? భలే జోకులేస్తారండి మీరు.
Don't be silly. పద వెళ్దాం. ఏంటి అలా ఉన్నావు?
ఏం లేదు.
మరేం లేకపోతే ఎందుకంత డల్గా ఉన్నావు?
ఇందాక లిఫ్ట్ లో ఒక అమ్మాయి కనిపించిందే. ఆ అమ్మాయి అలా మాట్లాడుతుంటే నాకెందుకో భయం వేసింది.
ఆ మాత్రం దానికి భయం ఎందుకు?
అంటే ఇంతకు ముందు అమ్మాయి నాకు ఎక్కడ కూడా పరిచయం లేదే.
చూడండి, మీరు డాక్టర్ కదా?
అవును.
చాలా మంది పేషెంట్స్ మీ దగ్గరకు వచ్చిపోతూ ఉంటారు.
కరెక్ట్.
అలాగే అమ్మాయి కూడా ఎప్పుడైనా వచ్చుండొచ్చు. అంత దానికి ఎందుకు ఇంత సీరియస్ గా ఆలోచించడం?
అంతేనంటావా?
యా.
అయినా నాకెందుకో భయంగా ఉంది. నేను వదలను.
ఇదే వద్దు, ఏదో కథ చెప్పి
ముద్దు పెట్టుకుంటా అనుకుంటున్నావా? పెట్టుకుంటా.
ఏ వద్దు వద్దంటుంటే వద్దు.
వద్దు, ముద్దు పెట్టుకుంటా ప్లీజ్. పెట్టుకుంటా. ముద్దు ముద్దు.
బిర్యానీ చేసేయమను.
బిర్యానీ చేసి పెట్టు. బిర్యానీ చికెన్ వండుతావా?
ఆహా, ఏదైనా మటన్ అయినా పర్వాలేదు.
Chicken okay. Mutton biryani ready చేసి పెట్టు, వెంటనే వచ్చేస్తున్నాం. సార్
ఆగు, మందు అంటావేంటి?
మందా?
ఆ మందు కింద పెట్టుకోకయా, అనవసరంగా లేనిపోంది.
తాగరా సార్?
అయినా నువ్వు తప్పదంటే మరి అలాగే కానిద్దాం.
సార్
ఇదిగో ఒక షరతు, నువ్వు ప్రతి పైసా నా దగ్గర కలెక్ట్ చేస్తానంటే నేను మీ ఇంటికి వస్తా, లేకపోతే రాను.
అలాగే సార్, ఇచ్చేద్దరు కానీ రండి.
పద.
ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ తెరలేసేసరికి.
అమ్మకి ఊరు ప్రయాణం, అయ్యకి ప్రయాణ సంకటం, కొడుక్కి ప్రేమ వ్యవహారం, తండ్రికి పెళ్లి సంకటం.
ఒరే, నువ్వు కామెంటరీ ఆపకపోతే నీ జామెంట్రీ బద్దలైపోద్ది.
ఇదేటండి బ్యాంకాక్లో బ్యాంక్ అదిరిపోయి ఉండాలి.
బ్యాంగ్ ఏంటి?
మీకు ఇచ్చి పెళ్లి చేయమని మేడంని అడుగుండాలి. ఇదే బ్యాంక్ అంటే.
ఈ విషయం నీకెలా తెలుసు?
<laughs> వీడి సీన్ రాస్తే జీవితంలో జరగాల్సిందే. ఈ సీన్ ఇప్పుడు రాసింది కాదండి, ఎప్పుడో ఊహించి రాసింది. కావాలంటే మీ జేబులో ఉండదు, చూసుకోండి, తీయండి, చదవండి.
నా జేబులోనా?
వడాఫోన్ కోసం యాడ్ ఇస్తే పొట్టుకొక్క మార్కెట్ పెరిగినట్టు కొడుకుని ప్రేమ కోసం పంపిన తండ్రికి పెళ్లి కుదిరింది.
ఒరే, నువ్వు ఈ కథ రాయటం ఆప్ చేసేరా బాబు. నువ్వు రాసినట్టే ఇక్కడ జరుగుతుందో లేకపోతే ఇక్కడ జరుగుతుందంతా కాపీ కొట్టి నువ్వు రాస్తున్నావో నాకు తెలియట్లేదు, కానీ నీ జర్కుల వల్ల మాకు ఫిట్స్ వచ్చేస్తున్నాయి.
ఏంటి మళ్ళీ ఫిట్స్ వస్తున్నాయా?
ఫిట్స్ సీత కాదు నాకు.
సర్కస్ ఫీట్లాపి నిజాలు చెప్పు. ఆ పేపర్ లాగి.
ఇదా కుక్క పిల్ల, అదే వొడాఫోన్ బిల్లు.
ఇలా నువ్వు నిజాలు ఎంతకాలం దాస్తావో నేను చూస్తాను. నీకు గుడ్ న్యూస్, వెంకటరత్నం త్వరలోనే వస్తున్నాడు.
మీరేంటండి సినిమా వాళ్ళు సెన్సార్ బోర్డు వాళ్ళకి భయపడ్డట్టు మీరు ఈడికి భయపడతారా? రండి వెంకటరత్నం గారు.
వెంకటరత్నం అంటే నీలాగా డిస్కషన్లు చేసి సినిమా తీసే రకం కాదు. ముందు మర్డర్ చేసి ఆ తర్వాత డిస్కషన్ పెట్టే రకం కదా, మరి అందుకే భయపడేది.
అయ్య బాబాయ్.
తీసుకోండి.
ఆహా, సూపర్
ఏంటండి?
బిర్యానీ.
ఓ సూపర్.
ఏంటి మాటలా?
టోటల్.
ఓ
మీరచ్చి మా బావలాగే ఉన్నారండి. అవే కళ్ళు, అదే ముక్కు, అదే బోసుమూతి, అదే బట్టతల. నేను పెళ్ళంటూ చేసుకుంటే మా బావనే చేసుకోవాలనుకున్నానండి.
మరే ఎందుకు మానేశావు?
ఇప్పుడు లేడు.
ఏమైపోయాడు?
దొంగ సచ్చినోడు టాక్సీ డ్రైవర్ని మోసం చేసి డబ్బులు గుంజుతున్నాడని తీసుకెళ్లి జైల్లో పెట్టారు.
ఆహా, అలాగా, అయితే వస్తాను.
ఎక్కడికండి?
అంటే మీ బావ జైల్లో పెట్టారన్నావుగా, అదే టెన్షన్గా ఉంది.
వాడంటే దొంగ సచ్చినోడు, మీరు మంచివాళ్లేగా.
<laughs> ఉండనా అయితే ఇక్కడే సెటిల్ అయిపోతా, నీతోనే ఉండిపోతా. మరి మీ తమ్ముడు వస్తే?
సార్ ఇదిగో సార్.
ఏంటా లేట్ అయిందేంటి?
వస్తుంటే దారిలో సీసా పగిలిపోయింది సార్, మళ్ళీ ఇంకోటి తెచ్చాను.
ఎలా పగిలిపోయింది?
జాగ్రత్తగా తెద్దాం జేబులో పెడితే ఇలా జారిపోయింది సార్.
అబ్బా, నువ్వు చాలా మేధావిరా, మీ బ్రదర్ చాలా తెలివైనడు.
సార్ మీరు మాత్రం మొహమాట పడకుండా రాత్రికి ఇక్కడే పడుకోవాలి.
రాత్రి ఇక్కడే పడుకోవాలా? ఓకే, మరి నువ్వు ఎక్కడ పడుకుంటావు?
నేను
అయితే ఓ పని చేయి, నువ్వేం చేస్తావంటే బయట పడుకో, తెల్లవారేసరికి నన్ను లేపకూడదు సుమా. 10 గంటలకి రా.
మాటలు చూస్తుంటే ఏదో తేడా ఉంది. ఓ కంట కనిపెట్టి వీడి సంగతి చూడాలి.
పార్థు బ్యాంకాక్ నుంచి వచ్చాడు, ఎదురుగా కాలేజీలో ఉన్నాడు.
వెళ్ళండి.
బాబు కొంచెం అడ్రస్ చెప్తారా?
అరే మీ పల్లెటూరులందరికీ నేను ఎలా కనిపిస్తున్నాను రా?
అదుర్సులో జూనియర్ ఎన్టీఆర్ లా కనిపిస్తున్నా సార్.
ఏం కావాలి
సార్? అడ్రస్.
అబ్బో మళ్ళీ కొడతాడేమో, నాకు తెలీదు
సార్. మా ఆవిడ కొంచెం చూసుకోండి.
ఆవిడ లగేజారా? ఎలా?
ఇదిగో, ఏం చదువుకున్నావు?
ఏం చదువుకోవాలి, నీకు అవసరమా? ఎంతవరకు ఉండాలో అంతవరకు.
సర్లే, కోతంత పిల్లని చూస్తా ఉండు, ఆకలి ఎత్తున్నట్టు బిస్కెట్లు తీసుకొస్తా.
వెళ్ళు వెళ్ళు.
అంకుల్ పాస్ వస్తుంది అంకుల్.
నా చేతిలో నువ్వు వెళ్ళవే. అమ్మో నాయను, ఏం ఫ్యామిలీ నాయన.
నా పిల్ల నా పిల్లలేరి.
బిస్కెట్ల కోసం వెళ్ళింది లేరా, వచ్చా కొట్టే పెట్టరా.
అది వెళ్తానంటే పంపిస్తావా?
అది నా పిల్లవా నీ పిల్లవా? నువ్వు చెప్పినట్టు ఇడదా, నేను చెప్పినట్టు ఇడదా? వస్తుంది, వెయిట్ చేయి.
అది రాదు, ఎవరితో లేచిపోయింది.
ఆ ముక్క ముందు చెప్పాలి కదరా.
నా పిల్ల ముందు చెప్తాను రా, ఉండరా, నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చొస్తాను.
నా పిల్లేరా?
వాళ్ళు వచ్చేస్తారు కానీ లేచిపోయిందని నువ్వు తొందరగా వచ్చావేంటే?
నేను లేచిపోవటం ఏంటి? ఉండు, నీ సంగతి పోలీస్ స్టేషన్ లో చెప్తాను.
మీ మొగుడు కూడా అక్కడికి వెళ్ళి డల్లవే. మీ అమ్మ నాకు తెలియదురా. ఓ మీరా, వాడు దొరికాడా?
దొరకలా.
నేను అందరికీ దొరికిపోతున్నాడు, ఎవడు పడితే వాడొచ్చి కొట్టి వెళ్ళిపోతున్నాడు.
ఇది నీ ప్రాబ్లం కాదు, ఈ గెటప్ ప్రాబ్లం.
ఏ
వెంటనే గెటప్ చేంజ్ చేసి బట్టలు మార్చేసుకో.
ఏంటి కోటి ఇంత లేటు? ఇప్పటి వరకు రాకపోతే నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఏదో యాక్సిడెంట్ అయిందేమో అనుకున్నా.
టాక్సీ తాకట్టు పెట్టి వచ్చేలోగా లేట్ అయింది.
తాకట్టు పెట్టావా? నా కోసం టాక్సీ తాకట్టు పెట్టావా? ఏం కంగారు పడకు, మా మామయ్య రాగానే ఇడిపించేస్తాను.
రాకపోతే?
రాకపోతే అమ్మేద్దాం.
అమ్మేస్తారా?
అవునయ్యా, అమ్మేస్తారని కంగారు పడతావంటే అమ్మేసి మళ్ళీ కొత్తది కొంటాం. మా మామయ్య రాగానే.
అసలు మామయ్య ఎక్కడున్నాడు రా నీకు? అక్కడికి వెళ్ళాను, టూలెట్ పోతుంది, తాళం వేస్తుంది. మామయ్య అత్తయ్య నా కథలు చెప్పి నన్ను వాడుకుని, నా కారు వాడుకుని, నా డబ్బు వాడుకుని, ఆఖరికి మా అక్కని.
ఎంత తొందరగా తెలిసిపోయిందండి. కభీ కభీ ఐసా భీ హోతా high. No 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 no, Kabhi Kabhi ఐసా జల్దీ భీ హోతా హై. చూడు బ్రదర్, ఓ స్మాల్ రిక్వెస్ట్. నీకు తెలిసిన ఓ టాక్సీ వాడి నెంబర్ ఏమైనా ఉంటే చెప్తావా?
టాక్సీ వాడా?
అక్కర్లేదు, నేనే చూసుకుంటా. ఇంకేమైనా చూసుకోవాలా ఏంటి?
ఏమండి, ఏమనుకోకండి.
ఏంటి?
మనం ప్రేమించుకున్న విషయం తెలియక మా తమ్ముడు తొందరపడ్డాడు.
ఆడు తొందరపడితే పడ్డాడులే, మనమేం తొందరపడలేదుగా.
అందుకే
కాల్ టాక్సీయా?
ఏమన్నా రామస్వామి గారు, మన కథ మంచి మలుపు తిరిగింది.
మలుపు తర్వాత తిరుగుదాం కానీ మర్డర్ ఎప్పుడన్నా చూసావా?
కరెక్ట్ గా మన కథలో నెక్స్ట్ సీన్ అదే. కానీ ఎలా చేయాలా అని ఆలోచిస్తున్నా.
నువ్వు మర్డర్ చేయక్కర్లేదు కానీ ప్రాక్టికల్ గా చూద్దు గానీ.
అయితే కెమెరా తెచ్చుకుంటున్నాను, ఏ ఛానల్ కన్నా అమ్ముకుంటా.
కొంచెం త్వరగా రావయ్యో, ప్రొడ్యూసర్ పోయాక ఫోటో తీసినా లాభం లేదు.
ప్రొడ్యూసర్ ఆయన పోతే సినిమా ఎవరు తీస్తారండి?
నీ అబ్బా, నీకు సినిమా ఆగిపోతుంది గోల తప్ప ఒక మనిషి ప్రాణం పోతుందని ఎవరికి బాధ లేదు.
మీరందరూ ఇలా బాధపడిపోతే మాకు శివాలయంలోకి వస్తే మేమెలా బతకాలి?
ఇదిగో మీరు ఎవరు బాధపడకండి, దగ్గరుండి నేను చేస్తాను కదా మనోడు మర్డరు.
గోపాలం, వద్దు బావా, నా మాట విను, ఇందులో నా తప్పేమీ లేదు.
ఎక్కుపెట్టిన బాణం గురిపెట్టిన గన్నం వెనక్కి తీయకూడదు, ఏదైనా చెప్తాను.
ఏమన్నా పిస్టల్ మీకు సరిగా గురిపెట్టడం వచ్చా, పక్కోడికి ఏమన్నా తగులుద్దా?
రేయ్, నేను గనక బ్రతుకున్నాను, నువ్వు పైకెళ్ళి కథలు రాసుకోవాలి.
నా వెనకాల మీరు వచ్చేస్తారు కదా.
షట్టప్ బావా, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు.
ఎందుకురా క్షమించాలి? నా చెల్లెలు బతకాలనుందా లేదా?
నిండు నూరేళ్లు పసుపు కుంకుమలతో.
కానీ నువ్వేం చేశావు? నా చెల్లెలు చెప్పిన ఆ మల్లేశ్వరిని చేసుకోనంటావా?
ఏంటి బావా, నువ్వు కూడా మల్లీశ్వరిని చేసుకోమనే చెప్తున్నావా?
అవునరా, చేసుకోక తప్పదు.
ఇదేంటిది, ఈ క్యారెక్టర్ ఇలా పడిపోద్ది అనుకోలేదే. నేను మళ్ళీ రాసుకొస్తాను.
కానీ ఇదంతా మల్లీశ్వరిని మహారాణిలా చూడాలని ఇలా చేశాను. ఏంటి మళ్ళీ కోమాలకు పోతున్నావా?
ఆహా, మళ్ళీ మ్యాటర్ లీక్ అయితే
నేను వీక్ అయిపోతాను. అయినా నువ్వు చెప్పవనే నా నమ్మకం.
నేను చెప్పను సరే, ఆ రామస్వామి ఊరుకుంటాడా?
ఏడిశాడు, నవ్వాడు.
రేయ్, నీ పిట్ట కథ వెనకాలన్న అసలు కథ తెలిసిందిరా. ఇది చాలు వెంకటరత్నం నిన్ను చంపడానికి. రేపు నీ పెళ్లి కాదు, ఈ రోజే నీ చావు. రెడీగా ఉండు.
ఒరేయ్
సార్, ఇప్పుడు ఏం జరుగుద్దో?
ఏం జరుగుతుందో జాగ్రత్తగా ఆలోచించి రాయి. ఈలోగా వాడిని మేనేజ్ చేసి వస్తాను. రేయ్ ఆగరా.
పేషెంట్స్ వస్తా, బెడ్ రెడీ చేయి, 10 నిమిషాల్లో వస్తా.
సరే సార్.
శ్రీవారి పెళ్ళి కొడుకు కోసం ఎలా ఉంది?
నా పెళ్లి నీకు ఏళాకోళంగా ఉందా? ఇంతకీ క్లైమాక్స్ రాసి చచ్చావా?
3 రకాల క్లైమాక్స్లు రాశానండి.
మూడెందుకు?
ఏం జరుగుద్దో తెలియక. ఒకటి, కొడుకు పాయింట్ ఆఫ్ వ్యూలో నిజం తెలిసి పెళ్ళి ఆగిపోవడం. 2, మల్లేశ్వరి పెళ్ళొద్దంటాం.
ఇంకేం మిగిలింది?
రామస్వామి వెళ్ళి ఫుల్గా మీ ఫ్లాష్ బ్యాక్ వెంకటరత్నానికి చెప్పేయడం.
ఏ, మొన్న హాస్పిటల్లో బయలుదేరిన రామస్వామి గాడు ఇంతవరకు ఇంటికి చేరలేదు. వాడు ఏమైపోయాడో, ఎక్కడున్నాడు?
10 నిమిషాల్లో వస్తారు అనుకుంటే పేషెంట్తో వస్తారనుకున్నాను. మీరేంటి పేషెంట్ అయ్యొచ్చారు? ఎలా జరిగింది సార్?
అంబులెన్స్ గుద్దింది.
అదృష్టవంతులకు అంతే.
మరి ఇంకే, నువ్వు కూడా వెళ్ళి అంబులెన్స్తో గుద్దించుకురా, వెళ్ళు.
యారా, మొదటి క్లైమాక్స్లో దెబ్బతిన్నావా?
రెండో క్లైమాక్స్లో మీరు దెబ్బతింటారులేండి.
ఎలా?
రామస్వామి వచ్చి మీ ఫ్లాష్ బ్యాక్ మొత్తం మీ అబ్బాయి చెప్పేస్తాడు.
హాస్పిటల్లో ఉన్న రామస్వామి ఇక్కడికి ఎలా వస్తాడరా? స్ట్రెచ్చర్ మీద ఎగురుకుంటూ వస్తాడా?
ఎటెళ్ళాలి సార్?
ఇటు.
వచ్చి మా వాడికి లెటర్ రాసి ఆడి చేతికి అందిస్తాడా? అది చూసి మా వాడు షాక్ అవుతాడా?
కరెక్ట్గా గెస్ చేశారు, అదే జరుగుతుంది చూడండి. ఇక నుంచి మీ క్లైమాక్స్ మీరు రాసేసుకోవచ్చు. వస్తా. ఇదేంటిది, కష్టపడి 3 క్లైమాక్స్లు రాస్తే 3 రివర్స్ అయినాయి.